Home Chef Recipes Telugulo ఇవాళ మనం Tasty గా హెల్దీగా ఉండే రాగి, జొన్న, సజ్జ పిండిల్ని కలిపి Soup ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా 1 టీ స్పూను సద్ద పిండి, అలాగే 1 టీ స్పూను జొన్న పిండి, 1 టీ స్పూను రాగి పిండి. ఇవి మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని ఎండబెట్టుకుని ఇలా పొడి కొట్టించుకునిందైనా పర్వాలేదు, లేదా సూపర్ మార్కెట్ నుంచి తెచ్చిందైనా పర్లేదనమాట. ఇక్కడ నేను సూపర్ మార్కెట్ నుంచి తెచ్చిన పిండిల్నే చూపిస్తున్నాను. ఈ పిండిల్లో అరకప్పు వరకు నీళ్లు వేసుకుని ఉండలు లేకుండా కలిపి పెట్టుకోవాలన్నమాట. దీనిలోకి మన దగ్గర ఉన్న వెజిటబుల్స్ ఏవైనా వాడుకోవచ్చు. ఇక్కడ నేను క్యారెట్, స్వీట్ కార్న్ మాత్రమే ఈ Soup కోసం వాడుకుంటున్నాను. మనకు అవైలబుల్ ఉంటే మాత్రం 2-3 టేబుల్ స్పూన్లు క్యాబేజ్ తరుక్కుని వేసుకోవచ్చు. అలాగే బీన్స్ సన్నగా తరిగి వేసుకోవచ్చు. కాలీఫ్లవర్ని చిన్న పువ్వుల్ని కట్ చేసి కూడా వేసుకోవచ్చు అనమాట. పచ్చి బఠానీ ఉంటే అది కూడా వాడుకోవచ్చు. ఇక్కడ నేను ఈ విధంగా ఉండలు లేకుండా ఈ పిండిల్ని అరకప్పు నీళ్ళలో కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక సాస్ ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకుని మంటని లోలో పెట్టుకున్న తర్వాత 1 క్యూబు బటర్ వేసుకుంటున్నాను. అంటే 1 టేబుల్ స్పూన్ వేసుకోవచ్చు. ఇక్కడ నేను అర క్యూబ్ మాత్రమే వేస్తున్నాను అనమాట. తర్వాత ఈ బటర్ కరిగిన తర్వాత ఒక అర స్పూను జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కొద్దిగా వేగిన తర్వాత ఇందులోనే ఒక 2 వెల్లుల్లి రెబ్బల్ని సన్నగా తరిగి లేదా తురుముకునైనా వేసుకోవాలి. ఇందులోనే ఒక చిన్న ముక్క అల్లాన్ని కూడా ఈ విధంగా సన్నగా తురుముకుని వేసుకుని కొద్దిగా వేపుకోవాలన్నమాట, 2-3 సెకండ్ల పాటు. తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ తరుగు, తర్వాత ఒక పచ్చిమిర్చిని ఈ విధంగా నిలువుగా చీరుకుని వేసుకోవాలి. ఒకవేళ పిల్లలు కూడా తినేదైతే కనుక ఇలా మనము పచ్చిమిర్చిని వేసుకున్నప్పుడు చివర్లో తీసేయొచ్చు. అదే పెద్దవాళ్ళ కోసమైతే సన్నగా తరిగి కూడా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులో మనం వెజిటబుల్స్ వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక అర క్యారెట్ని సన్నగా తరిగి పెట్టుకున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్ల స్వీట్ కార్న్ వేసుకుని ఇది కూడా ఒక నిమిషం పాటు ఈ మొత్తం వేగేటట్లుగా వేయించుకోవాలన్నమాట. ఈ ఉల్లిపాయ ప్లేస్లో స్ప్రింగ్ ఆనియన్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఈ కింద ఉంటుంది కదా, ఆ పార్ట్ని ఈ టైంలో వేసుకుని గ్రీన్ పార్ట్ని మనం చివర్లో యాడ్ చేసుకోవచ్చు. లేకపోతే ఈ విధంగా పెద్ద ఉల్లిపాయను కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వెజిటబుల్స్ అన్నీ ఒక నిమిషం పాటు చక్కగా వేగిపోయిన తర్వాత ఇందులోకి మనము సూప్కి కావాల్సిన వాటర్ని కొలిచి వేసుకోవాలి. మనం తీసుకున్న 3 స్పూన్ల పిండిలకి 3 కప్పుల నీళ్ళని ఇక్కడ నేను వేసుకుంటున్నాను. మనం జావ అయితే కనుక కొద్దిగా చిక్కగా తీసుకుంటాము. అప్పుడు మనం డిన్నర్ కానీ బ్రేక్ఫాస్ట్ కానీ స్కిప్ చేసి కూడా తీసుకుంటాం కాబట్టి చిక్కగా ఉంటే బాగుంటుంది. ఇక్కడ మనం చేస్తున్నది Soup కాబట్టి కొద్దిగా పలుచగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు నేను ఇక్కడ 3 కప్పుల నీళ్ళని 3 టీ స్పూన్ల పౌడర్కి వేసుకుంటున్నాను. అలాగే ఒక అరకప్పు వరకు పిండి కలుపుకున్నాం కదా, ఆ పిండిని ఇందులో వేసేసుకున్న తర్వాత మరో అరకప్పు ఆ కప్పులో వేసుకుని కూడా తిప్పుకుని ఇందులో వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ 1 టీ స్పూన్ వేసుకుంటున్నాను. అలాగే అర టీ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని బాగా కలిపి మంటని మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఈ వాటర్ బాగా మరిగేటట్లుగా మరిగించుకోవాలన్నమాట. ఇలా మరుగుతున్నప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం కలిపి పెట్టుకున్న పిండిని మరొకసారి అడుగు నుంచి పిండంతా బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఈ వాటర్లోకి వేసేసుకుని అదే కప్పులో మరో అరకప్పు నీళ్లు కూడా చేర్చుకుని ఇందులోకి వేసుకోవాలి. దీన్ని ఇలా కలుపుకుంటూ 10 నుంచి 15 నిమిషాల పాటు కుక్ చేసుకుంటే పూర్తిగా పిండి ఉడికిపోతుందన్నమాట. ఇలా ఉడికిన తర్వాత చివరగా ఒక అరచక్క నిమ్మరసాన్ని గింజలేమీ లేకుండా తీసుకుని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఈ జావని మనం పొద్దున్న కాఫీ స్కిప్ చేయాలనుకున్నప్పుడు నైటే చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని మార్నింగ్ బయట పెట్టి రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత బాగా మరిగించుకుని తాగామంటే మనం కాఫీ టీల గురించి అస్సలు ఆలోచించమన్నమాట. అలాగే నైట్ చేసుకోవాలనుకున్నప్పుడు మార్నింగే చేసుకుని కూడా పెట్టుకోవచ్చు. ఈ విధంగా నిమ్మరసం కూడా వేసుకున్న తర్వాత శుభ్రంగా కడిగి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుని దింపేసుకుని వెంటనే సర్వ్ చేసేసుకోవచ్చు. ఈ సూప్ని వింటర్లో తీసుకోవటం వల్ల ఇందులో అల్లం, నిమ్మరసం అన్నీ ఉండటం వల్ల జలుబు, దగ్గు, కఫం లాంటివి రాకుండా ఉంటుంది. అలాగే మన దగ్గర అల్లం లేకపోతే సొంటి పొడైనా వేసుకోవచ్చు అన్నమాట. దీన్ని సమ్మర్లో కూడా తీసుకోవచ్చు. ఈ హెల్దీ అండ్ టేస్టీ సూప్ని చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తీసుకోవచ్చు. చాలా ఈజీగా డైజెస్ట్ అయిపోతుందన్నమాట. ఈ Recipe మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో తయారు చేసి చూసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే గనక ఈ వీడియో లింక్ని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని Easy అండ్ టేస్టీ వంటల కోసం మా Home Chef Recipes Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.